రీసెంట్గా ఒక వీడియో మీరు మహేష్ బాబు గారు కుర్చీ మడత పెట్టి సాంగ్కి డాన్స్ చేశారు, I think terrace మీద.
ఆ! హ్మ్.
ఆ వీడియో బాగా వైరల్ అయింది. అట్ the same time ఒక పార్టీకి మీరు ప్రచారం చేస్తున్నారు అని చాలామంది ట్రోల్ చేశారు మేడం.
హ్మ్.
ఏంటి దానికి అసలు మెయిన్?
అది అసలు అన్‌ఎక్స్‌పెక్టెడ్. అంటే నేను ఇప్పటికి కూడా I am not supporting any party.
Okay
So, అదేమైందంటే నాకు లైట్ కావాలి, నేను టెర్రస్ మీదకెళ్ళాను. వస్తది వీడియో డాన్స్ చేస్తే అని చెప్పి. హోర్డింగ్ కూడా ఎక్కువ కనిపించదు. ఒక్క వీడియోలో కనిపిస్తే అది తీసేసాను ఇంకా అలా కామెంట్స్ పెడుతున్నారని చెప్పి. ఒక ఫస్ట్ పెట్టిన వీడియోలో అయితే చాలా జగన్ గారి జస్ట్ స్మైల్‌లో ఎక్కడో చిన్న పార్ట్ కనిపిస్తది అంతే. ఆయన smile గుర్తుపట్టేసారు.
okay
గుర్తుపట్టేసి ఇంకా వైఎస్ఆర్‌సీపీ సపోర్ట్ చేస్తున్నాం అది ఇది అని చెప్పి కామెంట్స్ చేశారనమాట. నేనుండి మీరేమైనా అనుకుంటే అనుకోండి, నేనైతే ఎవరికీ సపోర్ట్ చేయట్లేదని ట్విట్టర్‌లో ట్వీట్ ట్వీట్ వేసేసి వదిలేసాను. బట్ లిటరల్లీ ఒక ఫ్యాన్ వార్ జరిగింది అక్కడ. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, జగన్ గారి ఫ్యాన్స్ కొట్టుకున్నారనమాట.
<laughs>
సో, అంటే అలా ఎందుకు కొట్టుకుంటారు బేసిక్ అర్థం నేను జడ్జ్మెంట్ ఇచ్చేసాను. నేను ఎవరిని సపోర్ట్ చేయట్లేదని వాళ్ళు వాళ్ళు కొట్టేసుకొని ఒక 2-3 డేస్ మాత్రం మంచి కైండ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అయ్యింది అది అందరికి.
okay. సో చాలా డిస్కషన్ అయింది దాని మీద.
చాలా అయ్యింది. నాకు ఫోన్ కాల్స్ కూడా వచ్చేసాయి. ఏంటి సపోర్ట్ చేస్తున్నావా పాలిటిక్స్ అది ఇది అని అప్పుడే వచ్చేసాయి అనమాట. లేదు నేను ఎవరికి సపోర్ట్ చేయట్లేదండి అని చెప్పాను.
అండ్ ఈ 2-3 డేస్లో మళ్ళీ దాన్ని తీసి ఇంకా ఈవిడ పాలిటిక్స్ మీద కొంతమంది షేర్ చేస్తున్నారు.
తీసారా?
యా, అంటే పిక్చర్స్ మైట్ బి I share.
ఓకే. నేను చూడలేదు. ఆ!
So ఈవిడికి రాజకీయాల్లో మీద అప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉంది అన్నట్టు you know.
Interest ఉంటే అంటే లైక్ సపోర్ట్ చేస్తే ఆ పార్టీలోనే జాయిన్ అయిపోతా కదా!